రాజమల్లు గారు పొద్దుటూరు శాసనసభ్యులు పెద్ద ఆయన వరద మీద నీచమైన విమర్శలు చేశాడు జాదవ్ గారు మేము అంటే అంతర్జాతీయ మాంత్రికుడు ఆయన నిన్న దినము పెద్ద ఆయన మీద ఎన్నో విమర్శలు చేశాడు ఈయన విమర్శలు ఎలా ఉంటాయంటే మునీర్ కౌన్సిల్ మట్కా గురించి చెప్తాడు నిజంగా మునీర్ కౌన్సిలర్ మటుకా చేసేది పెద్ద అని తెలిసి ఉంటే మునీరు కౌన్సిలర్ ను వినిపించుకునే శక్తి పెద్దానికి లేదా నీవు ఒక నీ అనుచరుడు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో ముప్పై బాటలు దొరికితే అతని మీద థర్టీ ఫోర్ ఎక్సైజ్ యాక్ట్ కేసు బుక్ అయినా కూడా నీ అనుచరు వర్గంతో పోయి దాడి చేసి ఒక ఎస్ఐ ముస్లిం ఎస్ఐని తిట్టి అయ్యా నేను ఐదు పుట్ల మా చేసుకుంటా అన్నట్లా అన్నదాని మాట రానొద్దు నీకు ఆ పాపం కొట్టుకుంటానే రే నిన్ను కాదు తిట్టి బలవంతంగా ఒక కేసులో ఉన్న ముద్దాయిని నీ కారులో ఎక్కించుకొని పోయినావు నువ్వు కూడా పెద్ద గురించి మాట్లాడుతావు అయ్యా నరసింహ ప్రసాద్ రెడ్డి గారు నెక్స్ట్ చౌటపల్లెలో జూదం జరుగుతుంది అంటావు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద చెట్టుపల్ల బండి భాస్కర్ రెడ్డి ఇంట్లో జూదం జరుగుతుంటే ఐపిఎస్ చక్రవర్తి గారు వచ్చి దాడి చేసి నీ ఎంటో ఉన్న పెద్ద పెద్ద నాయకులను గుడ్డలు ఇప్పుకొని తీసుకొని కడప తీసుకుపోయినాడు అలా ఎంత కొట్టాలో అంత కొట్టినాడు నీ చేత కాకపోతే సజ్జల రామకృష్ణతో ఫోన్ చేసుకొని నీ పలుకుబడితో ఆ వాళ్ళని విడిపించుకున్నావు అది నీకు గుర్తుండే రాజమండ్రి గారు పాము తాను పెట్టిన గుడ్ అసే తింటుంది నీ వర్గం అంతా పాముల చిన్న పాములై తప్పించుకొని మా వర్గంలోకి వచ్చారు లేకపోతే వాళ్ళు కూడా నీ చేతిలో చచ్చేటోళ్ళే ఇప్పుడు ఉన్న నీ వర్గం నుంచి మా పెద్ద వర్గం వచ్చే భయపడి నీ ఏడుకు బ్లాక్ బెయిల్ తట్టుకోలేక వచ్చి ఇక్కడ చేసిన వాళ్ళే ఉక్కు ఏమన్నా గతంలో ఆయన మీద ఏం చేయించావు చెప్పులే ఇచ్చినావు ఇజరాలతో దాడి చేయించినావు రాళ్ళు పేపించినావు తిరుచి కేసు కట్టించినావు రిమాండ్లు పంపించినావు పదార్లు ఉంటే వాళ్ళ కుటుంబం అంతా అతలా కుటువైపోయినారు లాస్ట్కి ఏమైంది ఆయన టికెట్ రాకపోతే నువ్వు మళ్ళీ ఆయన చేరి నువ్వు రాజకీయ వ్యభాగం చేసావు అయ్యా ప్రవీణ్ రెడ్డి నువ్వు నాకు సాయం చేయి ఆ బాస్కెట్ని పంపి ఎల్లాడికి పంపి పిల్లాడికి పంపి నువ్వు ఆయన అడుక్కున్నారు ఆయన పంపించిన లేదో మాకు తెల్లు అది పార్టీ చూసుకుంటుంది గాలివీడు ఎంపీడు ను కొట్టే ఏమంటావు నువ్వు ఏం చంపినారా కొట్టినారా కొరికినారా అంటావు అంటే నీ దృష్టిలో అంటే ఒక ఎస్సీ నాయకుని అధికారిని గొంతు మీద తొక్కినా కూడా నీకు తృప్తి లేదా నీ యొక్క మాజీ సర్పంచ్ దేవి ప్రసాద్ రెడ్డి ఆయన అరవై అరవై ఏడు లక్షలు తయారు చేశామని ఆయన మీద కేసు బుక్ అయ్యింది ఎఫ్ఐఆర్ నెంబర్ సిక్స్ ఎయిటీ ఫైవ్ డెబ్బులక్షి ఆరు లక్షల అరవై లక్షల అరవై ఒక్క లక్ష ముప్పై ఆరు వేలు ఇది ఎఫ్ఐఆర్ దేవి ప్రసాద్ రెడ్డి మీద బుక్ అయిన కేసు ఇది లోకాయుక్త పరిశీలన ఉంటే ఒక అధికారి వచ్చి కంప్లైంట్ ఇస్తే రూరల్ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదైంది ఇది మన పెద్ద అయిన ఘనత ఎఫ్ఐఆర్ రాజమౌన్ ప్రసాద్ రెడ్డి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో పోయి వాళ్ళ మనిషిని ముద్దాయిగా ఉండేవాడిని బలవంతంగా ఎక్కించుకొని పోయినావు ఎఫ్ఐఆర్ నంబర్ వచ్చేసి ఫిఫ్టీన్ బార్ ట్వంటీ ఫోర్ ఇది ఎఫ్ఐఆర్ రాజమౌన్ ప్రసాద్ రెడ్డి మీద నువ్వు ఏదేదో మాట్లాడతావు పోలీస్ స్టేషన్లో పోయి విడిపించుకోపోతాయి మీ నాయకుడు అక్కడ గాలిగుడు కొట్టి చంపినారంటావు ప్రసాద్ రెడ్డి కోరేది ఒకటే నీవు పెద్ద ఆయన మీద ఎన్ని అబద్ధాలు ఆడినా ఎన్ని అభండాల వేసినా రామేశ్వరం నుండి శివాలయం దేవాలయం నువ్వు పళ్ళుకుంటూ పళ్ళు తండ్రలు పెట్టినా కూడా ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఒప్పుకోరు నమ్మరు నువ్వు ఎన్ని నువ్వు విమానమైనా ఉంటావేమో కానీ ఇక మీద నీకు రాజకీయ భవిష్యత్తు లేదు నువ్వు విమానమైనా ఉంటావు రాజకీయ భవిష్యత్తు కౌన్సిలర్ కూడా కాలేవు దయచేసి ఇక మీద పెద్ద ఆయన మీద రుజువులేని ఆరోపణలు చేయకొని కోరుతున్నాం ఏం మీ దాంట్లో లేవా మీ ఇంట్లో మట్టిగా జరగలేదా ఇంకో సలహా ఇచ్చినాడు రాజమండ్రి ప్రసాద్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను క్యాండిడేటు అక్కడ నువ్వే క్యాండిడేటు పెద్ద వయస్ అయిపోయింది రాజకీయ భవిష్యత్తు లేదన్నావు అంటే పెద్ద ఆయన భవిష్యత్ అయితే ఆయన వంశం లేదా ఆయన కొడుకు కొండారెడ్డి లేడా ఒకవేళ కొండారెడ్డి వద్దనుకుంటే రెడ్డి కొడుకు రవిరెడ్డి లేడా ఎందుకు నోటమాట మీ ఇద్దరు మాట్లాడుకున్నారా నీకు నాకు చంద్రబాబు ఆయనకు చెప్పినా నీకు జగన్మోహన్ రెడ్డి చెప్పినారా ముందు నీకు టికెట్ వచ్చా లేదో చూసుకో అదేంటా పెద్ద ఆయనకు వయసు అయిపోయిందంట లేదంట నీకు నాకే పోటీ అంటాడు ఈ వద్దు నేను రేపు రాలేదు కదయా అటు మాటలు మాట్లాడదు రాజకీయంగా వాళ్ళ వంశస్థులు ఉన్నారు పెద్ద ఆయన వంశస్థులు కొండారెడ్డి గారు యువనాయకుడు ఉన్నారు ఆయన వద్దనుకుంటే రాఘవరెడ్డి కొడుకు రవిరెడ్డి కూడా రాజకీయంగా రంగ ప్రవేశం చేస్తాడు కాబట్టి ఇది గుర్తించుకొని చెప్తున్నా శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ డిస్కౌంట్ ఒకే వ్యక్తి ఇరవై సెంట్స్ కొంటే ఐదు డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్ రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్